కొన్ని కథలుంటాయి, అవి వినడానికి కూడా చాలా కష్టంగా ఉంటాయి. అవి ఎక్కడ మొదలవుతాయో తెలుసా? మానవత్వం ఎక్కడైతే అంతమైపోతుందో సరిగ్గా అక్కడే. ఈరోజు మనం అలాంటి ఒక తీవ్రమైన, విషాదకరమైన సంఘటన గురించే మాట్లాడుకోబోతున్నాం.
అంటే ఆలోచించండి, ఒక వీడియో ఉంది, కానీ దాన్ని చూపించలేం. ఎందుకంటే అది చూస్తే మనసు చెదిరిపోతుంది. అసలు ఏముందా వీడియోలో? అంత భయంకరమైన ఆ దృశ్యం వెనుక అసలు కదేంటి? పదండి, ఆ వాస్తవాల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం ఈ విశ్లేషణలో.
చూడండి, ఇది మతం గురించో రాజకీయాల గురించో కాదు. ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తోంది. ఇది కేవలం ఒకే ఒక విషయం గురించిన కథ. మానవత్వం పూర్తిగా, కంప్లీట్గా చచ్చిపోయిన కథ. ఈ విషాదంలో నలిగిపోయిన వ్యక్తి పేరు దీపు చంద్రదాస్.
సరే, అసలు మానవత్వం ఎలా చచ్చిపోయింది? ఆ చీకటి రాత్రి ఏం జరిగింది? ఆ భయంకరమైన వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ దీపు చంద్రదాస్ ఎవరంటే ఒక మామూలు కన్స్ట్రక్షన్ వర్కర్. అతనికి రాజకీయాలతో ఏ సంబంధమో లేదు, ఎలాంటి అధికారమో లేదు. రోజువారీ కూలీ పని చేసుకుని బతికే ఒక సాధారణ మనిషి. బహుశా అతను ఇంత సాధారణంగా ఉండటమే అతన్ని ఒక ఈజీ టార్గెట్ చేసిందేమో.
ఈ దారుణం ఎక్కడ జరిగిందంటే బంగ్లాదేశ్లో మైమెన్సింగ్ జిల్లాలో డిసెంబర్ 18వ తారీఖు రాత్రి. ఆ రాత్రి చీకటి బహుశా ఆ ఊరిమీద కమ్ముకబోయే భయానికి ఒక సంకేతంలా ఉందేమో.
ఇంత హింస జరగడానికి కారణమేంటి? ఒకే ఒక్క మాట, దైవదూషణ. ఇస్లాం గురించి తప్పుగా మాట్లాడాడని ఒక ఆరోపణ. కాని అది నిజమని ప్రూవ్ కాలేదు, అదొక పుకారు అంతే. కాని ఒక్కోసారి ఒక చిన్న పుకారే ఒక ప్రాణం తీయడానికి సరిపోతుంది కదా.
ఏదైనా సివిలైజ్డ్ సొసైటీలో ఒక ఆరోపణ వస్తే చట్టం రంగంలోకి దిగుతుంది. కానీ ఇక్కడ అలా జరగలేదు. పోలీస్ కంప్లైంట్ లేదు, కోర్టు లేదు. కేవలం పుకార్లు వ్యాపించాయి. ఆ పుకార్లే ఒక గుంపును తయారుచేశాయి. ఇక ఆ గుంపే జడ్జ్, జూరీ అన్నీ అయిపోయింది.
రాత్రికి రాత్రి వందల మందితో ఉన్న ఒక గుంపు అతని ఇంట్లోకి దూరింది. అతని భార్య, పిల్లలు కళ్లారా చూస్తుండగానే దీపుని అత్యంత కిరాతకంగా కొట్టి చంపేశారు.
అయితే ఆ గుంపు క్రూరత్వం అతని చావుతో ఆగలేదు. ఆ తర్వాత జరిగింది ఊహించుకోవడానికే భయంగా ఉంటుంది. అతని శవాన్ని బయటకు లాక్కొచ్చారు. ఒక చెట్టుకు ఉరితీశారు. మళ్లీ కొట్టారు, నిప్పంటిచ్చారు. ఆ తర్వాత ఆ కాలిపోయిన శరీరాన్ని ఒక హైవే మీద ఈడ్చుకుంటూ వెళ్లారు.
ఇదంతా వింటుంటే ఏదో పాతకాలపు అనాగరిక కథలా అనిపిస్తోంది కదా. కాని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, ఇది మధ్యయుగాల్లో జరిగింది కాదు, ఇప్పుడు 2024లో జరిగింది.
సరే, ఈ దీపు చంద్రదాస్ కథ కేవలం ఒక వ్యక్తికి జరిగిన అన్యాయమా, లేక ఇది ఇంకా పెద్ద కలవరపెట్టే ఒక చిత్రంలో ఒక భాగమా?
ఇప్పుడు ఈ సంఘటనను బంగ్లాదేశ్లో మైనారిటీల పరిస్థితి అనే ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్లో చూద్దాం.
కొన్నిసార్లు నంబర్స్ కథను చాలా క్లియర్గా చెప్తాయి. 1947లో ఆ ప్రాంతంలో హిందువుల జనాభా 28% ఉండేది. మరి ఇప్పుడది 7% కన్నా తక్కువకి పడిపోయింది. ఇది కొన్ని దశాబ్దాల్లో వచ్చిన ఒక భారీ మార్పు.
అసలు ఈ జనాభా ఎందుకు ఇంతలా తగ్గిపోయింది? ఇది న్యాచురల్గా జరిగిందా, లేక ఒక కమ్యూనిటీని సిస్టమాటిక్గా టార్గెట్ చేశారా? ఈ ప్రశ్న మనం వేసుకోక తప్పదు. ఈ మూలం ఏం చెప్తుందంటే, ఈ దాడుల వెనక ఒక స్ట్రాటజిక్ రీజన్ ఉంది. ఏంటంటే, హిందువులు అక్కడ రాజకీయంగా చాలా బలహీనమైన మైనారిటీ. వాళ్లమీద దాడి చేస్తే తిరిగి కొట్టే శక్తి వాళ్లకు లేదు. అందుకే వాళ్ళొక ఈజీ టార్గెట్ అవుతున్నారు.
సరే, కేవలం బలహీనంగా ఉన్నారనే కారణమా? లేకపోతే ఈ హింస వెనుక ఏదైనా పెద్ద పొలిటికల్ ప్లాన్ ఉందా? ఈ విద్వేషాన్ని పెంచడానికి వాడిన ఆ జియోపొలిటికల్ గేమేంటో, ఆ ప్రచారమేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ టైం లైన్ ఒకసారి గమనించండి. డిసెంబర్ 12న ఒక రాడికల్ లీడర్ ఒక రెచ్చగొట్టే మ్యాప్ రిలీజ్ చేస్తాడు. ఆ తర్వాత జరిగిన దాడిలో అతను చనిపోతాడు. వెంటనే ఇండియాకి వ్యతిరేకంగా ప్రచారం మొదలవుతుంది. ఆ ప్రచార నిప్పుల సెగతగిలే డిసెంబర్ 18న దీపు చంద్రదాస్ని హత్య చేశారు. కనెక్షన్ చూసారా?
అంటే ఇండియా మీద ఉన్న కోపాన్ని అక్కడి లోకల్ హిందువుల మీదికి ఎలా మళ్లించారు? ఇదిగో ఈ పాయింట్స్ వాడారు. ఇండియా షేక్ హసీనాని కాపాడుతోంది, దాడి చేసిన వాళ్లకి ఇండియా సపోర్ట్ చేస్తోంది, ఇండియా మన శత్రువు, హిందువులు ఇండియా ఏజెంట్లు, ఇలాంటి ప్రచారం చేశారని ఈ మూలం ఆరోపిస్తోంది. ఇంత దారుణం జరుగుతుంటే, ఇంత పెద్ద పొలిటికల్ ప్రచారం నడుస్తుంటే పక్కనే ఉన్న భారతదేశం ఎలా స్పందించింది? అయితే ఈ మూలం ప్రకారం స్పందన కంటే స్పందించకపోవడమే ఇక్కడ పెద్ద ప్రశ్నగా మారింది.
ఈ మూలం సూటిగా ఒకే ప్రశ్న అడుగుతోంది. డిసెంబర్ 18న ఇంత భయంకరమైన సంఘటన జరిగితే ఇండియా నుండి కనీసం ఒక గట్టి ఖండన ఎందుకు రాలేదు? ఎవరూ యుద్ధం చెయ్యమని అడగట్లేదు కదా, మరి ఈ నిశ్శబ్దానికి అర్థమేంటి?
ఇక ప్రపంచ స్పందనలో తేడాను కూడా ఈ మూలం హైలైట్ చేస్తోంది. వాళ్ల వాదనేంటంటే, ఒక ముస్లిం మీద దాడి జరిగితే 50కి పైగా దేశాలు ఖండిస్తాయి. ఒక క్రిస్టియన్ మీద దాడి జరిగితే 150కి పైగా దేశాలు మాట్లాడతాయి. కాని ఒక హిందువు మీద దాడి జరిగినప్పుడు మాత్రం మిగలేది కేవలం నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దం వెనుక ఒక కాంప్లెక్స్ డిప్లొమాటిక్ రీజన్ కూడా ఉండొచ్చు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఇప్పుడు ఇండియాలో ఉన్నారు. ఆమె ఇండియాకు స్ట్రాటజిక్గా ఇంపార్టెంట్ అయినప్పటికీ బంగ్లాదేశ్లో ఆమెకు ప్రజా మద్దతు లేదు. సో ఇలాంటి టైంలో ఇండియా గట్టిగా రియాక్ట్ అయితే అది అక్కడ యాంటీ ఇండియా సెంటిమెంట్ను ఇంకా పెంచుతుందనే ఒక వాదన కూడా ఉంది.
రాజకీయాలు, దౌత్యం ఇవన్నీ సరే, కాని వీటన్నిటి మధ్య మనం దేన్ని మర్చిపోతున్నాం? చివరికి ఇది మానవత్వం గురించిన విషయం, మనందరి ఉమ్మడి బాధ్యత గురించిన విషయం.
ఈ మూలం ఒక చాలా ముఖ్యమైన బాధ్యతను గుర్తుచేస్తుంది. ప్రపంచం మొత్తంలో హిందువుల తరఫున మాట్లాడగలిగే దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం మాత్రమే. అది మన బాధ్యత. ఎందుకంటే బంగ్లాదేశ్లోని మైనారిటీలకు సపోర్ట్గా నిలబడే పొలిటికల్ పవర్ అక్కడ లేదు. చూడండి, ఈ కథలో ఎజెండాలు, రాజకీయాల కంటే మానవత్వం గురించిన ఒక్క ప్రశ్న ఉంది. జియోపాలిటిక్స్ అనే పెద్ద ఆటలో ఒక అమాయకుడి ప్రాణం అలా నిశ్శబ్దంగా గాలిలో కలిసిపోయినప్పుడు ఆ నిశ్శబ్దాన్ని వినాల్సిన బాధ్యత అసలు ఎవరిది?